నమస్తే అండి. ఈరోజు బంగాళదుంప కుర్మా. పుల్లల పొయ్యి మీద మట్టి దాకతో ఇలా వండేవారు. అలా వండి మీకు నేను చూపిస్తున్నాను. కింద పుల్లల పొయ్యి కాదు కానీ పైన మట్టి దాకేనండి. ఉల్లిపాయ అయితే ఇంత బాగా వేగాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగింది కదా, ఇందులో ఏం వేస్తానో మీకు నేను చూపిస్తాను. మరి ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా వేగింది కదా, ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు అంతేనండి. ఈ కుర్మాలో మసాలా అసలు వేయనండి. ఇలాగే వండుకునేవారు పుల్లల పొయ్యి మీద. ఆ పుల్లలో మండుతూ ఉంటాయా చక్కగా మట్టి దాకలో ఇలాగా వండుతూ పక్క నుంచి చేయి కాలిపోతూ ఈ పక్క ఆ పక్క మంటలు వచ్చేస్తూ ఉండేదండి. ఇప్పుడు ఇందులో నీళ్ళు వేస్తున్నాను. చక్కగా సరిపడే నీళ్ళు వేసాను. ఇప్పుడు అందులో అంతేనండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగనీకి తర తర్వాత మళ్ళీ మనం ఉప్పు కారం పసుపు వేసుకున్నాం అంతేనండి. చక్కగా ఇప్పుడు ఈ బంగాళదుంపలు అనేది ఇలా కట్ చేసేసి వేస్తాను. ఒక్కొక్క కూరకి ఒక్కొక్కసారి బంగాళదుంప అయితే మాత్రం నలిపేసి వేస్తాము, అలా అదే చిదిమేస్తాం అన్నమాట ఇలా చేత్తోని. ఇప్పుడు నేను ఇలా కట్ చేసి వేస్తున్నాను. అంటే పూర్వం అమ్మ ఇలాగే కత్తిపీటతో కోసేవారులేండి. ఇప్పుడు నేనైతే చాకుతో కోస్తున్నాను, కానీ అమ్మ అయితే కత్తిపీట మీద కోసేది అనమాట. చక్కగా ఇలా కోసేసి ఎత్తే ఈ ముక్కలు ముక్కల్లాగే ఉంటుంది అన్నమాట. ఈ కూర రుచి వేరు, మనం నలిపేసి వేసుకుంటాం కదా బంగాళదుంప, అది వేరు. చక్కగా ఇంతేనండి. ఇదిలాగా అయింది కదా, గరిటతో ఒకసారి తిప్పుతాను. ఇది పూర్వం కూరేనండి, ఇప్పుడు కూర కాదు. ఇప్పుడైతే బోళ్ళంత వేస్తారు, ఇందులో చాలా రకాలు వేసేస్తారు. మరి చక్కగా ఇది ఉడికిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. ఇంతేనండి పుల్లల పొయ్యి మీద కూర, కట్టెల పొయ్యి మీద కూర ఇలానే ఉంటుందండి. చక్కగా ఇలాగే ఉడికేటప్పుడు ఉడికి ఉడికి కూర అనేవారు అన్నమాట. ఉడికి ఉడికి కూర కాలిపోద్ది జాగ్రత్త, ఉడికి ఉడికి కూర వేసుకుని తిన్నాను అనేవారు. అలాగా కంచంలో అన్నం పెట్టి ఇలా రమ్మని అలాగా ఉడికి కూర గరిటతో వేసేసేవారు దేవుణ్ణి తలుసుకుని. ఇలాగనే వండుకు తిన్నారండి. ఇప్పుడు మనం ఎన్నో రకాల రకరకాల పలావులు, మరి చికెన్లు మటన్లు ఫ్రైలు తింటాం కదా ఇష్టంగా, అంతకన్నా గొప్ప ఇష్టంగా ఇలా వండుకుని తినేవారు అన్నమాట. ఇదే మీకు నేను చెప్పాలని నా ఒక్క అభిప్రాయం. చూసారా మరి ఏమండి, చూసిన వారందరూ లైక్ చేయండి. లైక్ చేస్తేనే కదా ఎదరికెళ్ళేది. మరి నేను చాలా చెబుతున్నాను, మీరందరూ చూడాలి. మరి ఎప్పుడు నేను వెలుగులోకి వస్తానో నాకైతే తెలియటం లేదు, కానీ మరి మీరందరూ చూస్తున్నారు కాబట్టి తప్పకుండా లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబర్ కూడా అవ్వండి, మరి షేర్ చేయండి. ఇదేనండి ఇలాగా మరి ఏదో నాకు అప్పుడు అనుభవం పెద్దవాళ్ళ దగ్గర మెలిగాను కాబట్టి, అమ్మ చేయటం చూశాను కాబట్టి ఈరోజు మీకు నేను చెప్పడానికి సరిపోతున్నానండి. మరి ఎవరినన్నా చేరతీస్తే పోనీలే అని అందరూ అలా ఉంటారో అలా ఉంచకూడదు అనుకున్నామనుకో, వాళ్ళు ఏదో బుల్లి పిల్లలాగా ఏకంగా మా మా మోసకత్త అంటున్నాను చూసారా, దాని అమ్మ మా పిల్లలతో ఆడుకున్నానని చెప్పిందంట. ఏంటంటే అండి, నోరుకి అద్దు అదుపు లేకపోతే అలాగే మాట్లాడి అలాగే మోసం చేసి తింటారండి. తెలిసిన వాళ్ళు అనుకుంటాం చూసారా, వాళ్ళే మనకి చేయటానికి మనల్ని నిలువెల్లా ముంచటానికి ఒక దుర్మార్గానికి ఒడికట్టుకుంటారన్నమాట. దాని గురించి ఎంతవరకు లాగాలి అనేది మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యులు నలుగురిని కూడా, వాళ్ళ అమ్మ, వాళ్ళ అక్క, వాళ్ళ అన్నయ్య. అది వాళ్ళ అన్నయ్యకి నాలుగు బళ్ళు కొందంటండి, నాలుగు మాటలు చెప్పింది ఆ పిల్లే. వాళ్ళ అక్కకి ఇరవై లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేసిందంట. ఇక్కడ చాలామంది ఉన్నారు, వాళ్ళ వాళ్ళకి ఆటోలు కొనేవాళ్ళకి ఆటోలు కొందంట, లక్షలు వచ్చేవాళ్ళకి లక్షలు ఇచ్చిందంట. మొత్తం దీనికి కారణం వాళ్ళ అమ్మ, వాళ్ళ అన్నయ్య. ఆ ఫొటోస్ మరి వాళ్ళ ఫో మరి వాళ్ళ పేర్లతో సహా చెప్పాను కదా, వాళ్ళ ఫొటోసు తర్వాత దానికి ఇచ్చిన ఆధారాలు అవన్నీ మరి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తున్నాయి. నేను మీకు కూడా చూపిస్తాను, అవన్నీ మీకు నేను చూపిస్తాను, సరేనా? మరి ఇదేనండి పూర్వం చేసే పుల్లల పొయ్యి మీద కూర. చూసారా, అంటే చెప్పే అవకాశం మరి మీరు ఇస్తున్నారు కాబట్టి ఇలా చెబుతున్నాను, దాని గురించి చెబుతున్నాను నేను. అంటే నాలాగా ఎవరు మోసపోవద్దు అని నేను చెబుతున్నాను, నాకులాగా ఎవరు ఇది అవ్వద్దు అని దాని ఫోటో మీరు చూపించి తీరాలి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ కనపడ్డా మీకు అయ్యి బాబా ఇది ఇలాగని మీరు ఎవ్వరు మోసపోకూడదు, అదే ఒక నా సంకల్పం. ఎందుకంటే అది అంత చేత్తూ ఉండి ఇంకా ఆ ముత్తైదువుని బొట్టు అవమానించడం, ఏదో మాట్లాడి ఇంత బొట్టు చూస్తే భయం వేస్తుందంటండి. అది బొట్టు చూస్తే భయం వేస్తుందంటే దేవుడు అంటే భయం దానికి, రాక్షసి కదా, దుర్మార్గురాలు కదా, పాపిష్టిది కదా. అంతకు ఆనందం పెద్దవాళ్ళ ఏదో చక్కగా ఉండి ఆనందంగా గుళ్ళు గోపురాలు తిరిగి ఎవరన్నా పిలిస్తే ఫంక్షన్లు చక్కబెట్టుకుని సంతోషంగా ఉండి ఇలా ఉండే జీవితాల్లో ప్రవేశించి అతలాకుతలం చేసే బాధల్లో కొని తెచ్చి పెట్టిందండి అది. దానికి తగిన శాస్తి చెయ్యాలి, చెయ్యేసి వరకు వదిలేది లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి.